హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈ గులాబీ చెట్టు చూసారా? నేను మొన్న తీసుకున్నాను కదా, వైట్ కలరు అలాగే పింక్ కలర్ గులాబీ చెట్లు. ప్రజెంట్ అయితే ఫ్లవర్స్ వాడిపోయాయండి. సో అందుకోసమని ఆ ఫ్లవర్స్ అయితే కట్ చేసేసాను. ఫ్లవర్స్ కట్ చేసిన తర్వాత గులాబీ చెట్టుకున్న ఆకులు ముందుగా ముదిరిపోయి పండు బారిపోయి ఉంటాయి కదా, అలాంటి ఆకులన్నీ కూడా కట్ చేయాలనుకుంటున్నాను. తర్వాత ఈ గులాబీ చెట్టుకి ఎడ్జెస్ దగ్గర అంటే చివర్లు ఉంటాయి కదా కొమ్మలు, ఆ కొమ్మలు కూడా కట్ చేయాలనుకున్నానండి. అలా కట్ చేయడం వల్లనే కదా మనకి కొత్త కొమ్మలు అనేటివి స్టార్ట్ అవుతాయి. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ ముదిరిపోయిన ఆకులు అలాగే పండు బారిపోయిన ఆకులన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇలా ఆకులు కట్ చేసేటప్పుడు మనం చెట్లకి నీళ్లు వేసి ఉండకూడదండి. అంటే ముందు రోజు మాత్రమే వేయాలి. ఇలా కట్ చేసే ముందు నీళ్లు వేసి కట్ చేయకూడదు అనమాట. కట్ చేసిన తర్వాత మళ్ళీ కొమ్మలన్నీ ఒకసారి వాటర్తో తడపాలన్నమాట. అంటే పైనుంచి నీళ్లు స్ప్రే చేసినా కూడా కొమ్మలన్నీ కూడా తడుస్తాయి కదా, అప్పుడు కొంచెం వాడిపోకోకుండా కొంచెం గ్రీనరీగా అలాగే ఉంటాయి కొమ్మలు. మనం ఎక్కడైతే ఆకులు కట్ చేసింటామో అక్కడంతా కూడా వాడుకోకుండా అలాగే గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట చెట్టు అయితే. సో ప్రజెంట్ అయితే మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆకులన్నీ కూడా కట్ చేసేసానండి. ఈ చెట్టు చాలా పెద్దది, దీనికి ఆకులు కూడా చాలా గుబురుగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చెట్టు గుబురుగా గ్రీన్గా ఆకులు కూడా చాలా బాగున్నాయండి. అయినా నేను ఎందుకు వీటిని కట్ చేస్తున్నానో తెలుసా? ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది పువ్వులు పూయడం ఆగిపోయింది కదా. సో నెక్స్ట్ మళ్ళీ మొగ్గలు రావాలి, కొత్త చిగుళ్ళు రావాలి అంటే మనం ఇలా పండు బారిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు అలాగే కొమ్మల ఎడ్జెస్ కట్ చేసామనుకోండి, వాటి పక్కనే కొత్త చిగుళ్ళు అనేటివి వస్తాయి. అలా కొత్త చిగుళ్ళు రావడం వల్ల కొత్తగా పువ్వులు అనేటివి, మొగ్గలు అనేటివి వస్తాయన్నమాట. పువ్వులు కూడా చాలా మంచిగా ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్నగా బటర్ రోజ్ లాగా వస్తాయి, కానీ అలా కాకుండా ఫ్లవర్స్ బాగా పెద్దగా వస్తాయన్నమాట. అంటే నేను చెప్పేది ఫ్లవర్స్ చెట్లకు ఒక్కటే అని కాదండి. నార్మల్గా పండ్లు కాసే చెట్లు అంటే జామ చెట్లు కానీ, లేదంటే ఇవి దానిమ్మ చెట్లు కానీ, సపోటా చెట్లు కానీ, మనం ఎప్పుడైతే కాపు కాసి ఆగిపోతుందో ఆ తర్వాత మనం కొమ్మల యొక్క ఎడ్జెస్ కట్ చేసామనుకోండి, అప్పుడు మనకి కొత్త కొమ్మలు స్టార్ట్ అవుతాయండి. అలా కొత్త కొమ్మలు స్టార్ట్ అవ్వడం వల్ల వాటి యొక్క కాపు అంటే నెక్స్ట్ పూసేది కూడా చాలా మంచిగా పువ్వులు కానీ లేదంటే కాయలు కానీ చాలా బాగా వస్తాయన్నమాట. సో మనం కొమ్మలు పెరుగుతాయి అంటే చెట్టు గ్రోత్ ఉంటుంది, అలాగే మనకు కావాల్సిన పండ్లు కానీ పువ్వులు కానీ బాగా వస్తాయన్నమాట. సో ప్రూనింగ్ చేయడం వల్ల ఇదొక మంచి బెనిఫిట్ అండి. అప్పుడప్పుడు మనం చెట్లకి తప్పకుండా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మీరు చూసారా, నేను చూడండి పైన ఎడ్జ్కి ఉన్న కొమ్మ మొత్తాన్ని కూడా కట్ చేశాను. ఇక్కడ చిగుర్లు ఉన్నాయి అయినా కట్ చేశాను, ఎందుకంటే వాటి పక్కన కొత్త చిగుర్లు రావాలి అనేసి. అంటే మనకి ఒకే కొమ్మే కాకుండా దాని పక్కన టూ సైడ్స్కి కూడా చిగుర్లు వస్తాయన్నమాట. అంటే రెండు కొమ్మలు వస్తాయి. మనం ఒక కొమ్మ కట్ చేసామనుకోండి, సైడ్కి రెండు కొమ్మలు వస్తాయన్నమాట. అలా పెరగడం వల్ల చెట్టు గ్రోత్ ఉంటుంది. అలాగే మనకి పువ్వులు కానీ లేదంటే కాయలు కానీ మంచిగా కాస్తాయన్నమాట.
ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఈ కొమ్మ ఒకటే చాలా పొడవుగా పెరిగింది ఈ చెట్టుకి. సో ప్రజెంట్ అయితే ఈ కొమ్మను కూడా నేను లెవెల్కి కట్ చేయాలనుకుంటున్నాను అండి. ఆల్రెడీ ఈ చెట్టు కొమ్మలు ఎంత లెవెల్కి ఉన్నాయో అంతే కట్ చేస్తున్నాను. ఎందుకు ఇలా కట్ చేశాను అంటే దీని పక్కన చిగుళ్ళు వచ్చినా కూడా అన్నీ ఒకే లెవెల్లో ఈక్వల్గా ఉంటాయన్నమాట. సో నేను అందుకోసమని కట్ చేశాను. ఈ కట్ చేసిన కొమ్మని అనవసరంగా పడేయడం ఎందుకనేసి దీని రెక్కలు ఇలా కట్ చేసి దీనికి ఉన్న ఈ ఆకులన్నీ ఇలా కట్ చేశానండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని నాటబోతున్నాను. చూద్దాం ఇది ఏమైనా నాటుకుంటుందేమో. నార్మల్గా అయితే నాటి గులాబీ చెట్లు అయితే ఖచ్చితంగా నాటుకుంటాయండి. ఇది హైబ్రిడ్ చెట్టు కదా, సో ఇది నాటుకుంటుందో లేదో చూడాలి మరి. ఇది సింగిల్ కొమ్మ కదా, ఇలానే పెట్టేద్దాం అనుకున్నాను. ఇలా పెట్టేస్తే ఇది నాటుకుంటుందో లేదో చూద్దాం. ఇంతకు ముందు నేను గులాబీ చెట్ల కొమ్మలు నాటాను చూడండి, నాటి గులాబీ చెట్లు pink colour, light pink colour అని చెప్పాను కదా. ఆ చెట్లు అయితే నాటుకున్నాయి, మొగ్గలు కూడా బాగా వచ్చాయండి. సో మరి ఇదైతే హైబ్రిడ్ చెట్టు, మరి ఇది నాటుకుంటుందో లేదో నాకైతే తెలీదు. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు నాటలేదు వీటి కొమ్మలు, ఫస్ట్ టైం నాటుతున్నానండి. కానీ నాటుకుంటుంది అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా చోట్ల నేను కూడా చూశాను, యూట్యూబ్లో కూడా చూశాను అనమాట. ఇలా కొమ్మలు పెట్టి నాటుతూ ఉంటారు, అవి వెంటనే నాటుకుంటుంటాయి అనేది నేను విన్నాను. సో చూద్దాం, మనం కూడా ట్రై చేద్దాం అనేసి ఈ కొమ్మనైతే ఇలా నాటేశానండి. మరి ఇప్పుడైతే ఓవరాల్గా ప్రూనింగ్ చేయడం అయిపోయింది కదా. సో ప్రూనింగ్ చేసిన తర్వాత దీనికి వాటర్ కూడా వేయాలండి. వాటర్ ఈ కొమ్మలపైన స్ప్రే చేయాలన్నమాట. ఇప్పుడైతే ఒక చెట్టుకి ప్రూనింగ్ చేయడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొక చెట్టు, ఇది చూసారు కదా, వైట్ కలర్ గులాబీ చెట్లు, దీనికి కూడా ప్రూనింగ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇది కట్ చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే దీనికి కొమ్మలు తక్కువగా ఉన్నాయి, ఆకులేమో గూరుగా ఉన్నాయి, అలాగే చెట్టు కూడా చిన్నదే అనమాట. సో కాబట్టి దీనికి ఫాస్ట్గా అయిపోతుంది. ఇది కూడా ప్రూనింగ్ చేసిన తర్వాత దీనికి కొంచెం వాటర్ వేసేస్తే మనకి ఫైనల్గా వర్క్ అయితే అయిపోయినట్లే. ఇక్కడ మీరు చూసినట్లయితే వీటికి మధ్య మధ్యలో అక్కడక్కడ ఆల్రెడీ చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయండి. చిగుళ్ళు, కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు నేను ఈ పాతవన్నీ ఆకులు కట్ చేస్తున్నాను కదా, ముదిరిపోయిన ఆకులన్నీ. సో ఇలా కట్ చేయడం వల్ల ఆ చిగుళ్ళు అనేటివి బాగా పెరుగుతాయి. ఓకే అండి, మరి ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మీరు ఏమైనా నాకు సజెషన్స్ చెప్పాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.